భార్య, ఏడ్చినట్టున్నాయండి చీరలు, అస్సలు మీకు సెలక్షనే రాదండి. భర్త, అలా అని నువ్వు ఇప్పుడు అంటున్నావు కానీ మా ఫ్రెండ్సు మన పెళ్ళప్పుడే అన్నారు ఆ మాట. తండ్రి, ఏంట్రా మీ అమ్మ సైలెంట్గా ఉంది? కొడుకు, అమ్మ లిప్స్టిక్ అడిగితే నేను ఫెవిస్టిక్ ఇచ్చాను నానా. భర్త చాలాసేపటి నుండి ఒక బోర్డు వంక తదేకంగా చూస్తున్నాడు. బోర్డుపై అందమైన అమ్మాయి మిక్సర్ గ్రైండర్తో ఉన్న ఫోటో ఉంది. ఇది చూసి భార్య ఎంతో వినయంగా, ఇక ఇంటికి పదండి, ఎక్స్చేంజ్ ఆఫర్ కేవలం మిక్సర్ పైనే ఉంది అని చెప్పింది. కొడుకు, అమ్మ పక్కింటి ఆవిడ పేరు డార్లింగా? అమ్మ, కాదురా, ఆవిడ పేరు రమ్య. కొడుకు, మరి నువ్వు షాప్కి వెళ్ళినప్పుడు నాన్న ఆవిడ్ని డార్లింగ్ అని పిలుస్తున్నాడేంటి? ఈ ఆదివారం నుంచి నాన్ వెజ్ తినడం మానేద్దాం అనుకున్నాను. కానీ రోజుకు రోజుకు చికెన్ ధరలు తగ్గుతూ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే రేటు పెరుగుతుందో అప్పటి నుంచి మానేస్తాను. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.